Hi, hello, welcome to Sri vlogs. ఇవాళ రెసిపీ palatalikalu. ఇది దసరాకి మా మమ్మీ చేశారనమాట. ఇది ట్రెడిషనల్ రెసిపీ. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, కాకపోతే కొంచెం లెందీ ప్రాసెస్ అనమాట. ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని దానిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సగ్గుబియ్యము, ఒక టీ గ్లాస్ సగ్గుబియ్యం యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. బాగా సగ్గుబియ్యం మెత్తగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత బియ్యం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా పౌడర్ లాగా చేసి, పిండిలాగా చేసి దానిలో బెల్లం పౌడర్ని కలుపుకోవాలి. సో ఉండలు లేకుండా ఓన్లీ పౌడర్ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో వేడి నీళ్ళు యాడ్ చేసుకొని ఇలా మెత్తగా అయ్యేంత వరకు మనం నీళ్ళు కలుపుకోవాలన్నమాట. ఒక శుద్ధలాగా అయ్యేలాగా చేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళల్లో కలుపుకున్న ఈ పిండిని ఇది పాలతాలికలు ఒత్తుకోవడానికి మామూలుగా అయితే పాలతాలికల మూకిడి ఉంటుంది. సో అది లేదు, అందుకని చెప్పేసి మేమైతే ఇలా కారపూస ఒత్తుకుంటాం కదా మనము, ఆ కారపూస ఒత్తే దానితోనే మేము పాలతాలికలు నొక్కుకున్నాం అనమాట. మామూలుగా హ్యాండ్స్తో అయినా పుల్లల్లాగా చేసుకొని వేసుకోవచ్చు. ఇలా వేసేటప్పుడు అయితే కొంచెం సగా చేతికి కొడతా ఉందనమాట. చేయలేక మా అమ్మ ఎక్కువసేపు వత్తలేకపోయింది వాటిని. తర్వాత కొంతసేపు నేను కూడా ట్రై చేశాను. ఈ పుల్లలు అయితే సన్నగా వచ్చినాయి. మామూలుగా పాల తాలికల మూకిడితో చేస్తే కొంచెం కొంచెం పెద్దవి బాగుంటాయి అన్నమాట. ఇవి కొంచెం సన్నగా ఉన్నాయి. అదే మూకిడితో చేస్తే లావుగా వస్తాయి పుల్లలు. ఇంకా మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ నొక్కిందనమాట. ఈ కింద నుంచి సగొచ్చేటప్పటికి ఒకేసారి నొక్కలేకపోతుంది. తర్వాత నేను కూడా ట్రై చేశాను. నేను కూడా కొంతసేపు ట్రై చేశాను అనమాట. నేను ఇంకా లాస్ట్కి ఎలాగోలా కంప్లీట్ చేసాము. ఇంకా లాస్ట్లో మిగిలిన పిండిని నీళ్ళు కలుపుకొని దాన్ని కూడా మెత్తగా పౌడర్ మెత్తగా చేసుకొని వాటర్లో కలుపుకొని ఈ పాలతలికలు నొక్కుకున్నాం కదా, ఈ పుల్లలు ఉడికేంత వరకు ఉంచుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత ఆ పిండి కలుపుకున్న వాటర్ను కూడా దానిలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి పాల తాలికలు చిక్కగా బాగుంటాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి పిండిని కొద్దిగా నీళ్ళల్లో కలుపుకొని కూడా నీళ్ళల్లో కలుపుకొని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు నేనే నొక్కుతున్నాను. నా స్టైల్లో నేను నొక్కాను అనమాట. మరి నేను నొక్కినవి వచ్చాయో లేదో కూడా తెలియదు. సో ఎలా నొక్కుకున్న తర్వాత లాస్ట్ ఉన్న పిండిని నీళ్ళల్లో కలుపుకున్నాము.
నీళ్ళల్లో కలిపేసి దాన్ని ఈ పాలతాలికలు ఉడికాక దానిలో యాడ్ చేసుకున్నాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంతసేపు తిప్పుకొని అది కూడా కొంచెం చిక్కబడిన తర్వాత మేము స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం యాడ్ చేసుకున్నాము. ఈ బెల్లం యాడ్ చేసుకొని దాన్ని అది కరిగిన తర్వాత దానిలో ముందుగా చెప్పినట్టు 1 లీటర్ పాలు కాగబెట్టుకొని వాటిని దీనిలో యాడ్ చేసుకున్నాము. ఇంకా ఫైనల్గా లాస్ట్లో యాలకులు కూడా పిండి పౌడర్ లాగా చేసుకొని దాన్ని లాస్ట్లో వేసుకున్నాం అనమాట. ఇంతే, పాల తాలికలు రెడీ. ఈ ప్రాసెస్ లాస్ట్ వరకు చూడండి, మీకు స్టెప్ బై స్టెప్ ఉంటుంది. మీరు చేసేటప్పుడు చూస్తూ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ the video. చెప్పడం మర్చిపోయాను, పిండి అర కేజీ, హాఫ్ కేజీ పిండి, హాఫ్ కేజీ పిండికి లీటర్ పాలు, హాఫ్ కేజీ బెల్లం యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం కూడా లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో బెల్లం యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం సరిపోకపోతే మనం కొద్దిగా పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంతే, ఈ పాలతాలికల రెసిపీ రెడీ అయిపోయినట్టే. నా వీడియో కనుక నచ్చితే please like the video and subscribe my channel. Thank you. Bye.